Hello everyone, welcome back to our channel Tasty Treats by Roja. ఈరోజు రెసిపీ ఏంటంటే కొబ్బరి ప్లస్ మామిడికాయతో నా స్టైల్లో chutney చేస్తున్నాను. ఈ రెండిటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చళ్ళలో చింతపండు వేస్తాం కదా పులుపు కోసం, దాని బదులు మామిడికాయ ముక్కలు వేసుకోవడమే. ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీలో వేసుకోవాలనేది చెప్తాను. ఇంత టేస్టీ chutneyకి ఒక లైక్ చేసి షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Let's get into the video. మామిడికాయని తొక్కుతో కాకుండా పీల్ ఆఫ్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది chutney. పీల్ ఆఫ్ చేసిన మామిడికాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ అయితే బాగా పుల్లగా ఉంటుంది. పులుపు తక్కువ ఉన్న మామిడికాయ అయితే కొద్దిగా ఎక్కువ ముక్కలు యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కట్ చేసేసాం కదా, ఇప్పుడు కొబ్బరిని కూడా కట్ చేసుకుందాము. నాకు తెలిసిన టిప్ ఒకటి చెప్తాను. కొబ్బరి పెంకు ఈజీగా రావాలంటే వన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో కానీ వన్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పెంకు నుండి కొబ్బరి ఈజీగా వచ్చేస్తుంది. అమ్మా, జస్ట్ మిస్ అనమాట, లేకపోతే నా ఫింగర్ కట్ అయ్యేదే. ఇలా తీయడమే నాకు కొద్దిగా కష్టమైన పని. ఇలా పెంకు నుండి కొబ్బరిని ఈజీగా సెపరేట్ చేయడానికి మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే చెప్పండి. ఇప్పుడు ఈ కొబ్బరిని ఒకసారి క్లీన్ చేసుకున్నాక వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మామిడికాయ ముక్కల కన్నా ఎక్కువే తీసుకోవాలి. నేను కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలన్నీ వన్ కప్ వరకు అయినాయి. వన్ కప్పు కొబ్బరి ముక్కలకి హాఫ్ కప్పు వరకు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. పులుపు తక్కువ ఉన్న మామిడికాయ అయితే ఇంకో పావు కప్పు ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి one teaspoon oil, half teaspoon పల్లీలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ సాయమినపప్పు, ఈ మూడింటిని సగమే ఫ్రై చేసుకోవాలి. అంటే లైట్ గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఐదారు వేస్తున్నాను అనుకుంటా, అంతే. మీరు యూస్ చేసే పచ్చిమిర్చిని ఘాటు బట్టి యాడ్ చేసుకోండి, ఓకేనా? పచ్చిమిర్చి వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సర్ జార్లో వేసుకోవాలి. వీటితో పాటు ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. పావు కప్పు ఏమో అంతే, ఎక్కువ యాడ్ చేయొద్దు. ఇంకా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్, కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి ఇంకా జీరా వేసుకోవాలి. యాక్చువల్గా మనం కొబ్బరి ముక్కలు వేసాం చూసారా, ఆ స్టేజ్లోనే వేయాలి. అప్పుడు వేయడం మర్చిపోయా, ఇప్పుడు వేస్తున్నాను. వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక ప్యాన్లోకి తాలింపు కోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు హాఫ్ టీ స్పూన్ చొప్పున వేసుకొని పావు టీ స్పూన్ ఇంగువ, ఎండుమిర్చిని రెండు సగానికి కట్ చేసి వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి అన్నీ దోరగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టుకున్న కొబ్బరి మామిడికాయ chutney మొత్తం వేసుకోవాలి. ఈ తాలింపులో chutney అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోండి.
అంతేనండి, కొబ్బరి మామిడికాయ chutney రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొద్దిగా chutney వేసి అలా నెయ్యి తగిలించి తిన్నారంటే ఆహా, చాలా బాగుంటుంది. పల్లీలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు ఇవి వేయడం వల్ల chutneyకి మంచి టెక్స్చర్ వస్తుంది, ఇంకా టేస్ట్ని కూడా ఎన్హాన్స్ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.